హరి శ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మం పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. విద్య నేర్పినటువంటి ఐదుగురు బ్రాహ్మణోత్తములకు, సూర్యాది నవగ్రహములకు శిరస్సు వంచి నమస్కారం. సూర్యుని రవి అంటే గ్రహరాజు అన్నమాట. ఈ ఆదిత్యుని బట్టి మనకి కొన్ని యోగాలు అనేటువంటి ఉంటాయి అన్నమాట. రవికి ముందున్నటువంటి గ్రహాలు, వెనకున్నటువంటి గ్రహాలు. ఈ దీన్ని చంద్రుడు అనేటటువంటి గ్రహం కాకుండా కుజుడు పంచ కుజుడు పంచగ్రహాలు కూడా రవికి రెండవ ఇంట్లో ఉండేటట్టయితే దాన్ని వేసి యోగం అంటారు అనమాట. అట్లాగే రవికి పన్నెండు ఉండేటైతే దానికి వాసి యోగం అని అంటారు అనమాట. రవికి రెండు పన్నెండులో ఉండేటైతే ఉభయచరి యోగం అంటారు అనమాట. ఇవి ఈ యోగాలు కూడా మనకి ఎలా అంటే మనకి ఆ గ్రహం నీచిబడి ఉంది, అప్పుడు అది కొద్దిగా ప్రాబ్లమ్స్ అనేది ఇస్తుంది అనమాట. గ్రహం సొంత ఇంట్లో ఉన్నది అంటే పక్కన రవికి అటుపక్క ఇటు పక్క ఉన్న గ్రహాలు, ఇది బలం బలైన సారైన యోగం అని చెప్పి చెప్పారు. గ్రహం మెయిన్ బలం ఉండాలి, బలం ప్రకారంగా మనం యోగాలు పొందుతుంటాం అనమాట. అది కనుక రవి ఎక్కడున్నాడు, ఆత్మకారకుడైన రవి బాగా ఎండాకాలంలో పుట్టారు, బాగా బలంగా ఉన్నాడు, అది ఆత్మతృప్తి. కనుక ఈ సూర్యచంద్రులే ముఖ్యమైన గ్రహాలు కాబట్టి ఈ ప్రజెంట్ ఈ సూర్యుడి గురించి మనం చెప్తున్నాం అనమాట. కనుక ఈ చంద్రుడికి సంబంధం లేదు. కనుక ఈ ఈ కుజుడు అనేటటువంటి పంచగ్రహాలు కూడా రవికి రెండవ ఇంట్లో ఉండేటైతే వేసి యోగం, పన్నెండవ ఇంట్లో ఉండేటైతే వాసి యోగం, రవికి రెండు పన్నెండులో ఉండేటైతే ఉభయచరి యోగం. ఈ పాపగ్రహాల వల్ల సంభవిస్తుంటాయి, శుభగ్రహాల వల్ల సంభవిస్తుంటాయి అనమాట. ఏ ఏదైనా మంచిదే, పాపగ్రహాల వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి అనమాట. ఈ వేసి యోగం, ఈ యోగమందు జన్మించినటువంటి వాడు అలసట కలిగినటువంటి కళ్ళు ఉంటాయి, మాటల యందు స్థిరత్వం ఎక్కువగా ఉంటుంది, కొంచెం ముందుకు వంగి నడిచేటటువంటి శరీరం శరీరం ఉంటుంది, కిందకి చూసి నడిచేటటువంటి స్వభావం ఉంటుంది, గణితమందు క్యాలిక్యులేషన్లో కొద్దిగా ఎక్కువ ప్రతిభాశాలగును. రవికి రెండవ ఇంట గురువు ఎడల ఆ వేసి యోగమందు ధైర్యము ధైర్యము సత్యము, మంచి బుద్ధిశక్తి, యుద్ధమందు శౌర్యము, కీర్తి గలవాడు, గుణవంతుడు, శ్రేష్ఠుడై ఉండును. వాసియోగ ఫలము పాపగ్రహములతో ఉన్నటువంటి వాసియోగం వలన, అంటే రవికి పన్నెండవ ఇంట పాపగ్రహాలు ఉండేటితే బుద్ధి దోషం అనేటువంటి ఉంటుంది, పాప విచారం అనేటటువంటి ఉంటుంది, అంగవికలత కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి, నిద్ర, అలసట, శ్రమ, ధనహాని అనేటిది కలుగుద్ది. ఈ వాసియోగంలో శుభగ్రహ వాసియోగం అయ్యేటట్టయితే బుధగురు శుక్రులు శుభగ్రహ వాసియోగం అయ్యేటట్టయితే అన్ని సంపదలు, సుఖము, ఆరోగ్యము, ఆయుష్ బాగా పెరుగుతూ ఉంటుంది అనమాట. ఉభయచరి యోగం అంటే రవికి ఇరుపక్కల గల గ్రహాలు ఉండేటైతే సౌందర్యం ఉంటుంది, సమదృష్టి, మధ్యమ శరీరము, మంచి స్థితిగతులు, మంచి శరీర బలము, అందము గల మెడ కంఠం అనమాట. అందము గల కంఠము గలవాడును, సౌందర్య సౌభాగ్యము గలవాడు, చాలా సేవకాజనులు గలవాడు, తన బంధువులకు ఆశ్రయం ఇచ్చువాడు, రాజోచితమైనటువంటి జీవిత చర్య, ఎప్పుడు మంచి ఉత్సాహంతో ఉంటాడు, సర్వకార్యములందు సంతోషం ఉంటుంది, జీవితంలో సుఖభోగాలన్నీ కూడా అనుభవించడానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి. ఈ ఉభయచర్య యోగంలో కూడా ఎక్కువ శుభగ్రహాలతో మనకి ఉండేటట్టయితే ఎక్కువ మంచి చెప్పాలి. అదే స్వక్షేత్రంలో ఉండేటైతే ఎక్కువ మంచి చెప్పాలి. ఉచ్చగ్రహాలు ఉండేటట్టయితే కూడా అవి ఫలితాలు అనేటువంటిది కొద్దిగా మంచి చేయడానికి అవకాశాలు అనేవి ఎక్కువ ఉన్నాయన్నమాట. మంగళమ్మ శుభం భూయాత్.